Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మా బెడ్రూమ్ లోని ఈ వాల్ ని మేక్ ఓవర్ చేయాలనుకుంటున్నాను అని షేర్ చేశాను కదండి. ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తున్న ఈ పాత వాల్ పేపర్ అంతా పీల్ ఆఫ్ చేసేసాను. యాక్చువల్ గా పీల్ ఆఫ్ చేయడం చాలా ఈజీ అనుకుంటాం, కానీ పీల్ ఆఫ్ చేస్తే గానీ తెలియలేదు, ఓహో దీనికి కూడా బాగానే టైం పడుతుంది అనమాట అని. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు ఉండిపోవడము, వాటిని మళ్ళీ స్క్రేప్ ఆఫ్ చేయడము, ఇట్లాగా. అంటే ఇది అంటించి కూడా 9 years అవుతుంది కాబట్టి అక్కడక్కడ చాలా స్ట్రాంగ్ గా అతికిపోయి ఉంటుంది కదా. సో అదంతా మొత్తం పీల్ ఆఫ్ చేసి వాల్ అంతా వైప్ చేసి చేయడానికి చాలా టైమే పట్టింది. సో ఈ వాల్ నే ఇప్పుడు నేను మేక్ ఓవర్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. సో మొత్తం పీల్ ఆఫ్ చేసేసి క్లీన్ చేసిన తర్వాత వాల్ అయితే ఇలా ఉందండి. అంటే మేము తర్వాత పెయింటింగ్ వేయించాం కాబట్టి రెండు షేడ్స్ లో కనిపిస్తుంది. వాల్ పేపర్ ఉన్న దగ్గర పాత పెయింట్, తర్వాత కొత్త పెయింట్ లాగా అలా కనిపిస్తుంది, lavender shade and sky blue shade లాగా. ఈ వాల్ కి మొత్తం ఇప్పుడు ఏదైనా ఒకటే ప్యాటర్న్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఏదైనా ట్రై చేయాలి అనుకున్నా, అంటే మొత్తం ఒకటే వాల్ పేపర్ వేయకుండా డిఫరెంట్ గా ట్రై చేయాలి అని అనుకోని ఈ వాల్ పేపర్ ఆర్డర్ చేశానండి. ఇది మనకి వుడ్ లైన్స్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మామూలుగా ఇంటీరియర్ డిజైనింగ్ కానివ్వండి, ఏవి చూసుకున్నా సరే వుడెన్ ప్యానలింగ్ అనేది చాలా Trend అవుతుంది. సో అలాగా ప్యానల్స్ ప్యానల్స్ లాగా కనిపించేలాగా, అంటే ఇలా లైన్స్ లైన్స్ గా వచ్చినాయి అనమాట. సో ఇలా కనిపించేలాగా ఉండే వాల్ పేపర్ ని తీసుకున్నాను. ఇది అమెజాన్ లోనే ఆర్డర్ చేసుకున్నా. ఇది అడ్డంగా వేసుకుంటే లైన్స్ అడ్డంగా ఉంటాయి, బట్ వుడెన్ ప్యానలింగ్ ఏంటంటే మనకి లైన్స్ స్ట్రైట్ గా ఉండాలి కాబట్టి ఇలా స్ట్రైట్ గా అంటించుకుంటూ వచ్చాను. అండ్ ఈ వాల్ పేపర్ మొత్తం వాల్ కి పై నుంచి కింది వరకు కాకుండా వుడెన్ ప్యానలింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదండి, గోడకి కింద సైడ్ మాత్రమే వుడ్ లాగా వచ్చి పైన అంతా వేరే కలర్ ఉంటుంది. యాక్చువల్ గా మా మనత్త వాళ్ళు కూడా అలా చేయించుకున్నారనమాట, కింద వుడెన్ ప్యానలింగ్ లాగా చేయించుకున్నారు హాల్లో అంతా. సో అలా బాగుంది అని అనిపించి ఆ స్టైలే ట్రై చేద్దామని అట్లాంటి వాల్ పేపర్ ఆర్డర్ చేసా. ఈ వుడ్ కలర్స్ లో కూడా చాలా రకాలు ఉంటాయి, లైటర్ షేడ్, డార్కర్ షేడ్, ఇంకా కొంచెం డార్క్ బ్లాక్ కలర్ షేడ్ ఇట్లాంటివి కూడా ఉంటాయి. బట్ మేము ఇక్కడ బెడ్రూమ్ కి యూజ్ చేస్తున్నాం కాబట్టి మరీ డార్కర్ షేడ్ యూజ్ చేస్తే రూమ్ లో లైటింగ్ తగ్గిపోతుంది కాబట్టి నేను కొద్దిగా ఇక్కడ ఆరెంజ్ షేడ్ ఉన్నట్టుగా ఈ టైప్ ఆఫ్ వాల్ పేపర్ అయితే తీసుకున్నాను. ఈ వాల్ పేపర్ 5 మీటర్స్ పొడవు వచ్చిందండి, 45 సెంటీమీటర్స్ విడ్త్. అండ్ దీని ప్రైస్ అయితే 199 పడింది. నేను అమెజాన్ లోనే తీసుకున్నా, మీకు కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. అండ్ ఏ వాల్ పేపర్ స్టిక్ చేసినా సరే పైనుంచి కిందికి స్టిక్ చేసుకుంటూ రావాలి, అలాగే స్టిక్ చేసా. సో మొత్తం వాల్ వేసిన తర్వాత ఇదిగోండి గోడకి ఇలా వచ్చింది అనమాట. ఇప్పుడు మీకు అర్థమైంది కదా నేను ఏ హైట్ లో ఉండేంత వరకు ఈ వుడెన్ ప్యానలింగ్ లాగా ఇచ్చాను, ఎందుకంటే అక్కడ మాకు ఒక స్విచ్ బోర్డ్ కూడా ఉంది. సో ఆ స్విచ్ బోర్డ్ కింద నుంచి ఇలా వుడ్ తోటి ప్యానలింగ్ ఉన్నట్లుగా కనిపించేలాగా ఇలా ఉందన్నమాట. సేమ్ ఇంకా చెక్కతో చేయించినట్లుగానే ఉంది. అండ్ పేపర్ స్టిక్ చేయడం అంతా కూడా చాలా నీట్ గా వచ్చింది, ఎక్కడ మడతలు కానీ ఎయిర్ బబుల్స్ కానీ ఏమీ రాలేదు. So I was very happy, చాలా నీట్ గా వచ్చింది, చాలా క్విక్ గా కూడా అయిపోయింది, ఎందుకంటే అంతా కింద పాటే కదా.
ఈ పార్ట్ కి పైన సైడ్ ఏదైనా లైటర్ షేడ్ ఉన్న వాల్ పేపర్ ని సెలెక్ట్ చేసుకోవాలి నేను అనుకున్నాను, ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నది డార్కర్ షేడ్ కాబట్టి. సో అందుకని ఈ వాల్ పేపర్ తీసుకున్నాను అనమాట. ఇది ఒక మంచి ఆఫ్ వైట్ పైన గ్రే అండ్ బ్లూయిష్ షేడ్ లో ఉన్న ఫ్లోరల్ ప్యాటర్న్ లాగా వచ్చింది, మొత్తం ఇలా ప్రింట్ వచ్చింది. అండ్ పేపర్ కూడా ఇట్లా సిల్కీ పేపర్ లాగా కాకుండా కొంచెం టెక్స్చర్డ్ పేపర్ లాగా ఉంది, మరీ థిన్ గా లేకుండా బాగానే ఉంది. అండ్ వెనక ఇలాగా పీల్ ఆఫ్ పేపర్ వస్తుంది, అన్ని వాల్ పేపర్స్ కి వచ్చినట్టే. క్వాలిటీ కూడా నాకు ఇది బాగానే అనిపించింది. ఆ టెక్స్చర్ వల్ల కొంచెం థిక్నెస్ కూడా అనిపిస్తుంది అనమాట wall paper. And A wall paper మనం ఆర్డర్ చేసుకోవాలనుకున్నా సరే ముందు మెజర్మెంట్ చూసుకోవాలి, వాల్ మెజర్మెంట్ ఎన్ని మీటర్స్ పడుతుంది అని చెప్పి. సో ఆ మెజర్మెంట్ కి తగ్గట్టుగానే అంతా ఒకేసారి ఆర్డర్ చేసుకోవడం బెటర్. రెండు సార్లు అంటే డిఫరెంట్ షేడ్ వచ్చే ఛాన్స్ చాలా ఉంటుంది. చిన్న స్లైట్ షేడ్ డిఫరెన్స్ అయినా సరే మనకి వాల్ అంతా కూడా లుక్ మారిపోతుంది అనమాట. సో అందుకని ఒకేసారి అంతా ఆర్డర్ చేసుకోవాలి. అందుకని ఈ వాల్ మెజర్మెంట్, దీనికి ఎన్ని మీటర్లు పడతాయి, ఈ క్యాలిక్యులేషన్స్, ఇదంతా తలకాయ నొప్పి, ఇదంతా నేను భరించకుండా మా వారికి ఇచ్చేసాను అనమాట. ఆయన మొత్తం ఏరియా ఆఫ్ స్క్వేర్ అన్నారు, లెంత్ అన్నారు, బ్రెడ్త్ అన్నారు, ప్లస్ అన్నారు, మైనస్ అన్నారు, ఇంటూలు అన్నారు, మొత్తం ఆయనకు వచ్చి మ్యాథ్ అంతా చేసి నాకు లెక్క ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ ఒక 17 నుంచి 18 మీటర్స్ ఆఫ్ బండిల్ పట్టొచ్చు అని చెప్పారు. సో ఎందుకైనా మంచిదని ఒక 20 మీటర్లు అయితే నేను ఆర్డర్ చేసా. 10 మీటర్స్ బండిల్ అనమాట ఒక్కొక్కటి. అలాంటివి నేను 2 ఆర్డర్ చేశాను. సో మొత్తం కలిపి ఒక 20 మీటర్ బండిల్, ఇలా ఒక లావు 20 మీటర్ బండిల్ అయితే వచ్చింది. ఇది నాకు ఒక బండిల్ అంటే 10 మీటర్స్ 399 రూపీస్ కి తీసుకున్నా అనమాట. అంటే నాకు రెండు 20 మీటర్స్ కాబట్టి రెండు కలిపి 800 రూపీస్ పడింది. Only white floral pattern wall paper. ముందంతా కింద పార్టే అంటించాను ఆ వుడ్ది కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు కమ్స్ the difficult part అనమాట. ఎందుకంటే పైకి ఎక్కి దిగి అది చేసి ఇది చేసి పైన నుంచి, అంటే మనకి కంఫర్టబుల్ హైట్ లో ఉన్నప్పుడు చేసుకోవడం వేరు, ఇలా పైనుంచి చేయాల్సింది వేరు కదా. సో ఇంకా నేను నా Ladder తెచ్చుకొని ఒక్కొక్క వాల్ పేపర్ ని ఫస్ట్ ఈ కింది పార్ట్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే పైన మాకు బీమ్ ఉంది కాబట్టి ఆ బీమ్ దాకా వెళ్లకుండా స్ట్రైట్ గా ఇలా పెట్టేసుకుంటూ వచ్చాను. అండ్ ఈ వాల్ పేపర్ తో వచ్చిన ఒక డిఫికల్టీ ఏంటంటే ఈ రోల్ రివర్స్ లో రోల్ అయి ఉందన్నమాట. ఫ్లవర్స్ అన్ని మనకి పైకి ఉండాలి కదా, వాళ్ళు ఇచ్చిన రోల్ ప్రకారం ఓపెన్ చేస్తే పైనుంచి కిందికి వస్తాయి అన్నమాట. సో అలా కాకుండా ప్రతిదాన్ని లెంత్ కట్ చేసుకోవడం, ఎంత ఉంది అని మెజర్ చేసుకోవడం, దాన్ని కట్ చేసుకోవడం, ఆ పార్ట్ ని తీసుకొచ్చి ఇక్కడ స్టిక్ చేయడం, ఇలా డబుల్ పని అయింది. అదే ఆ రోల్ కరెక్ట్ గానే వచ్చింది అనుకోండి, ఓపెన్ చేసి ఉంటే డైరెక్ట్ గా మనం స్టిక్ చేసుకుంటూ ఎంత కావాలో అంత హైట్ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. బట్ ఇది రివర్స్ లో రావడం వల్ల ప్రతి షీటు కూడా ఆ వాల్ ని కొలుచుకోవడం, మళ్ళీ కట్ చేసుకోవడం లాగా వచ్చింది. అండ్ కొలుచుకోవడం ఎందుకన్నానంటే మీరు ఇక్కడ చూసినట్లయితే మధ్యలో ట్యూబ్ లైట్ ఉంది, ఒక బల్బ్ ఉంది, పక్కన గోడ ఉంది, అదొక లెంత్ లో ఉంటుంది, ఈ ట్యూబ్ లైట్ ఉన్న లెంత్ ఒకటి ఉంటుంది, బల్బ్ ఉంటే అక్కడ ఇంకో లెంత్ ఉంటుంది. సో ప్రతిదీ మెజర్ చేసుకుంటూ పార్ట్స్ పార్ట్స్ గా అన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటూ స్టిక్ చేసుకుంటూ వచ్చాను. అండ్ మనం ప్యాటర్న్ డిజైన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా దాని మీద ఉన్న డిజైన్ ని చాలా కేర్ఫుల్ గా సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి పక్కన వాటిని మ్యాచ్ చేసే విధంగా కూడా ఉంటాయి అనమాట. అలా మ్యాచ్ చేసే విధంగా ఉండేలా అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలా కాకుండా ఇప్పుడు ఇదంతా ర్యాండమ్ ఫ్లోరల్ డిజైన్ కాబట్టి పక్క దానికి మ్యాచ్ అవుతుందా లేదా అన్న ప్రాబ్లం ఏమీ ఉండదు. అండ్ ఇక్కడ పార్ట్ వచ్చేసరికి ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది. స్విచ్ బోర్డ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం బ్లేడ్ లాంటిది ఏదైనా తీసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఆ స్విచ్ బోర్డ్ దగ్గర ఆ బ్లేడ్ తో సన్నగా ఇలాగ అన్నాం అనుకోండి, పర్ఫెక్ట్ గా అక్కడ కట్ అయిపోద్ది. మనం ముందే కట్ చేసుకొని పేపర్ అక్కడ స్టిక్ చేయడం కన్నా కూడా స్టిక్ చేసుకుంటూ వచ్చి అక్కడ మాత్రం కట్అవుట్ చేసుకొని దాన్ని తీసేసుకోవడం ఈజీ అనమాట. అప్పుడు పర్ఫెక్ట్ గా కూడా వస్తుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. సో స్విచ్ బోర్డులు ఎక్కడున్నా సరే ఇదే ప్యాటర్న్ ఫాలో చేస్తే బెటర్. ఇంకెక్కడైనా ఇలా ఎక్కువ తక్కువ వచ్చింది అని అనిపించినా సరే మనం బ్లేడ్ లాంటి దాంతో జస్ట్ ఇలాగా సన్నగా గీస్తే చాలా ఈజీగా కట్ అయిపోద్ది, నీట్ గా కూడా వచ్చేస్తుంది ఫినిష్. మనకి బయట దొరికే వాల్ పేపర్స్ ఏంటంటే పొడుగు విడ్త్ ఇంకా ఎక్కువగా కూడా ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మనం ఇన్ని పీసెస్ ని అటాచ్ చేయాల్సిన పని ఉండదు. ఇవేంటంటే మనకి 45 సెంటీమీటర్స్ విడ్త్ వస్తుంది. లెంత్ మనకి ఎంత కావాలనుకుంటే దాన్ని బట్టి మనం ఆర్డర్ చేసుకోవాలి. సో విడ్త్ మాత్రం 45 ఉంటది కాబట్టి అలా ముక్కలు ముక్కలు ముక్కలుగా చాలా ముక్కలు మనం ఇలాగా వేసుకుంటూ వెళ్తే గానీ ఒక వాల్ ఫినిష్ కాదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొలుస్తున్నా అనమాట ప్రతి దాన్ని, ఎందుకంటే ఇప్పుడు దాకా లైట్ ట్యూబ్ లైట్ ఉంది, ఇప్పుడు ప్లెయిన్ వాల్ ఉంది. సో అందుకని అది కొలుచుకుంటూ మళ్ళీ కింద ఒక చిన్న స్లిట్ లాగా పెట్టుకోవడం వాల్ పేపర్ కి, అక్కడ కట్ చేసుకొని మళ్ళీ పైకెక్కి అంటించడము, ఇదే ప్రాసెస్ అన్నమాట ప్రతి దానికిను. అండ్ మధ్యలో మావయ్య గారు వచ్చి చూస్తున్నారన్నమాట, ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నేను ఏ DIY చేసినా ఫస్ట్ చూసేది మావయ్య చూస్తారు, ఎలా ఉంది ఏంటి అన్నది చెప్తూ ఉంటారు అనమాట. ఆయనకి నచ్చితే ఆ ఓకే మంచిగా వచ్చింది అనమాట అని అనిపిస్తూ ఉంటుంది నాకు.
నీట్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది ఈ కింద.
ఈ వుడెన్ ప్యానెల్, ఆ వుడెన్ ప్యానలింగ్ ఐడియా బాగా నచ్చింది అనమాట మావయ్య గారికి, అదే చెప్తున్నారు. అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా చాలా నీట్ గా వచ్చింది, క్లాస్ గా ఉంది అని అన్నారు. సో ఇంకా ఆయన చెప్పిన తర్వాత అది విన్న తర్వాత ఇంకా కొంచెం బలం వచ్చినట్టు అనిపించింది అనమాట. ఓకే చలో let's do it అనుకొని మళ్ళీ ఇంకా అంటించడం అది స్టార్ట్ చేశాను. ఇదేంటంటే వెనక మనం ఆ పీల్ ఆఫ్ పేపర్ ని తీసుకోవడం, స్ట్రైట్ గా వస్తుందా లేదా అన్నది చూసుకోవడం, ఇవే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పైనుంచి ఇలా అంటించుకుంటూ వస్తాం కాబట్టి పైన ఫస్ట్ టైం స్టిక్ చేసేది కొద్దిగా ఏమన్నా క్రాస్ గా స్టిక్ చేసామనుకోండి, పక్క దానికి దీనికి గ్యాప్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని కొద్దిగా ఓవర్లాప్ అయ్యేలాగా చూసుకోవడమే బెటర్. పైన మనకు స్ట్రైట్ గా పెట్టాము అని అంటే వాల్ పేపర్ కూడా స్ట్రైట్ గా వస్తుంది. అండ్ ఈ స్ట్రైట్ ప్రతి దానికి చూసుకోవాలి కాబట్టి ముందు చూసుకొని ఫస్ట్ స్టిక్ చేసి అంత స్ట్రైట్ గా ఉందా లేదా, గ్యాప్ ఏం రావట్లేదు కదా అన్నది చూసుకుంటూ మనం అంటించుకుంటూ వెళ్ళాలి. ఈ వాల్ పేపర్స్ యొక్క లెంత్ కూడా కరెక్ట్ గా ఆ వుడెన్ వాల్ పేపర్ వరకు వచ్చేలాగా చూసుకున్నా, ఒకటి రెండు ఏమన్నా ఎక్కువ వచ్చినా ఇలాగా కట్ చేసి బ్లేడ్ తో కట్ చేసి కరెక్ట్ గా అదే లెంత్ వచ్చేలాగా చూసుకున్నా. ఎందుకంటే ఒకటి కిందికి వచ్చినా అది లుక్ బాగోదు, కరెక్ట్ గా అక్కడ వరకే రావాలి అన్ని కాబట్టి అలా చూసుకుంటూ ప్రతిదీ కొలుచుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చాను. అండ్ వాల్ పేపర్ ఏది స్టిక్ చేయాలన్నా సరే ముందు వాల్ ని క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొద్దిగా దుమ్ము కానీ డస్ట్ కానీ ఉన్నా అది ప్రాపర్ గా స్టిక్ అవ్వదు. మనం స్టిక్ చేసేది చాలా అలాగే ఉంచాలనుకుంటాం కాబట్టి దానికి వచ్చే గ్లూ పర్ఫెక్ట్ గానే వస్తది. కాకపోతే దుమ్ము కానీ అన్ఈవెన్ వాల్ టెక్స్చర్స్ కానీ తడి కానీ ఏమన్నా ఉంటే ప్రాపర్ గా స్టిక్ అవ్వదు అనమాట. సో అందుకని స్టిక్ చేసే ముందు ఒకసారి వాల్ ని క్లాత్ తో కానీ వైప్ తో కానీ అన్న వైప్ చేసేసి మంచిగా అంటించుకోవడం బెటర్.
ఈ పార్ట్ లో కూడా ఇంకొక స్విచ్ బోర్డ్ ఉంది. సేమ్ ఇందాక చెప్పినట్లే మొత్తం అంతా స్టిక్ చేసేసుకుంటూ వచ్చి ఆ స్విచ్ బోర్డ్ దాకా అక్కడ బ్లేడ్ తోటి కరెక్ట్ గా స్విచ్ బోర్డ్ ఎలా ఉందో అలా కట్ చేసుకొని మిగతాదంతా స్టిక్ చేసుకోవడమే. ఒకసారి మొత్తం వెనక పీల్ ఆఫ్ అంతా తీసేస్తే మళ్ళీ అంటించడం కష్టము. సో అందుకని కొద్ది కొద్దిగా పీల్ ఆఫ్ పేపర్ ని పీల్ చేసుకుంటూ పైన చేతులతో గానీ ఏదన్నా క్లాత్ తో గానీ వైప్ చేసుకుంటూ ఎక్కడ ఎయిర్ బబుల్స్ గానీ ముడతలు గానీ రాలేదు కదా అన్నవి చూసుకుంటూ మెల్లగా చేసుకుంటూ వస్తే చాలా ఈజీగా అయిపోతుంది వాల్ పేపర్ ఇన్స్టాలేషన్. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ చిన్న పార్ట్ ఎక్కువ అయింది. సో దాన్ని కూడా ఇలా బ్లేడ్ తో కట్ చేసి ట్రిమ్ చేసేసాను. తక్కువ అయితేనే ప్రాబ్లము, ఎక్కువ అయినా కొంచెం ప్రాబ్లం లేదు కానీ ఇలా ట్రిమ్ చేసేసుకోవచ్చు. తక్కువ అయితే మాత్రం మళ్ళీ అక్కడ ముక్క అటాచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంక ఈ డోర్ పైన చిన్న పార్టే ఉంది కాబట్టి ఫస్ట్ ఒక రెండు చిన్న పార్ట్స్ అది ఎంత ఉందో లెంత్ కట్ చూసుకొని కట్ చేసుకొని ఆ రెండు పార్ట్స్ అక్కడ అంటించేసాను. నెక్స్ట్ అంటే ఈ వాల్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బీమ్ కి వెళ్దాము అని అనుకున్నాను అనమాట. మొత్తం వాల్ అంతా ఒకటే ప్యాటర్న్ వేయడం వల్ల లెంత్ ఎక్కువ కనిపిస్తుంది. సో అందుకని సేమ్ ప్యాటర్న్ ని ఆ డోర్ పైన దాకా కూడా తీసుకువెళ్ళాను. సో ఇప్పటి వరకు అయితే పని అయ్యింది. నెక్స్ట్ ఇంకా ఆ పైన బీమ్ పని ఉందన్నమాట. కిందంతా చేసినప్పుడు ఈ Ladder ఎక్కి దిగడం ఇలాగా లెగ్స్ వర్కౌట్ లాగా అయ్యింది. బట్ ఇప్పుడు పైకి ఎక్కి ఆ బీమ్ పని అదంతా చేయాలి కాబట్టి ఇప్పుడు నా హ్యాండ్స్ వర్కౌట్ అవుద్ది అనమాట. ఎందుకంటే చేతులు పైకెత్తి మనము పైన ఆల్మోస్ట్ అది సీలింగ్ నుంచి నేను అంటించుకుంటూ రావాలి కాబట్టి ఆబ్వియస్లీ హ్యాండ్స్ కి వర్కౌట్ అవుద్ది. సో ఇప్పుడు బీమ్ పార్ట్ చేయడానికని ఆ పార్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. ఈ బీమ్ పార్ట్ స్టిక్ చేయడానికి కూడా సేమ్ ఫండా అండి. ముందు ఇది మెజర్ చేసుకుంటున్నా అనమాట. అంటే ఓన్లీ ఆ పైది ఒక్కటే కాకుండా ఇలా లోపలికి ఉంది కదా కొంచెం బీమ్ లాగా ఒక అరచేంత విడ్త్ తోటి, ఆ పైనుంచి ఆ అరచేంత లోపలికి ఉన్నది అక్కడ వరకు మొత్తం మెజర్ చేసుకొని ముందు ఆ పీసెస్ ని కట్ చేసుకోవాలని అనుకున్నా. ఎందుకంటే బీమ్ కి మనం అడ్డంగా వేసాం అనుకోండి, ఈ ఫ్లోరల్ లతలు ఇవన్నీ అడ్డంగా కనిపించేస్తాయి. సో మళ్ళీ మనం నిలువుగానే వేసుకోవాలి కాబట్టి ముందు మెజర్ చేసుకొని వాటిని పార్ట్స్ పార్ట్స్ గా కట్ చేసుకున్నాను. ఈ బీమ్ పార్ట్ లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే దీని మధ్యలో ఎక్కడ అబ్స్ట్రకిల్స్ లాంటివి ఏమీ లేవు. సో ఒకటేసారి మెజర్ చేసుకొని సేమ్ మెజర్మెంట్ తో వాల్ అంతా ఫినిష్ చేసేయచ్చు. సో అవి కూడా లెక్క పెట్టుకున్నా, మొత్తం 9 పీసెస్ కావాల్సి వచ్చినాయి అని చెప్పి మొత్తం 9 పీసెస్ కట్ చేసుకున్నా. ఇలా ఒకవేళ మనమే ఏదైనా వాల్ పేపర్ స్టిక్ చేయాలి అనుకుంటే మోస్ట్లీ వచ్చే డిఫికల్టీస్ ఏంటంటే ఫస్ట్ వాల్ పేపర్ సెలెక్షన్. మన రూమ్ కి లైటింగ్ ఎలా ఉంది, ఏ వాల్ కి ఏంటి, ఎలాంటి పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ వాల్ పేపర్ సెలెక్షన్ కి కొంచెం టైం పడుతుంది. And next comes the measurements. Measurement చేయడానికి కూడా ఎన్ని మీటర్స్ పడుతుంది, ఎంత కావాలి అన్నది కూడా ఒక టైం టేకింగ్ ప్రాసెస్. అట్లాంటి బ్రెయినీ హస్బెండ్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చేయడం better, <laughs> like my husband. And third one, ఇలా హైట్ లో ఎక్కి పైకి ఎక్కి దాన్ని బ్యాలెన్స్ చేస్తూ స్ట్రైట్ గా రావాలి. మళ్ళీ కొంచెం క్రాస్ వచ్చిందంటే ఒక ప్యానల్ కి ఒక ప్యానల్ కి గ్యాప్ వచ్చేస్తుంది. గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ దాన్ని సన్న సన్న స్ట్రిప్స్ లా కట్ చేసుకొని ఫిల్ చేయడం, మళ్ళీ ఒకటికి రెండు పనులు అవుతాయి అనమాట. సో అందుకని స్ట్రైట్ గా వచ్చేలాగా చూసుకుంటూ పైకి ఎక్కి చేస్తున్నప్పుడు ఆ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తూ చేయడం ఈజ్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో ఇవే అన్నమాట మోస్ట్లీ వచ్చే డిఫికల్టీస్. మిగతాదంతా ఈజీయే. అండ్ మొత్తం అవుట్పుట్ చూసాక మనం ఈ డిఫికల్టీస్ అన్ని కూడా మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే మనము చేసాము అన్న ఆ ఫీల్ ఉంటుంది చూడండి, అది మన చేతులతో మనం చేసుకున్న ఫీల్ ఇచ్చే సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ ఇంక ఏది ఇవ్వదు. అఫ్ కోర్స్ బయట కూడా వాల్ పేపర్ ఇన్స్టాలేషన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా హైర్ చేసుకొని చేసేయచ్చు, వాళ్ళు ఫటాఫట్ చేసేసి వెళ్ళిపోతారు. బట్ మనకు కూడా ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి. నేను మొత్తం ఈ వాల్ పేపర్ అంతా ఒక డేలో ఫినిష్ చేశాను. అది కూడా మిగతా పనులన్నీ చేసుకుంటూ, అంటే మన వంట పనులు, పిల్లల పనులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూనే ఒక వన్ డేలో మొత్తం ఫినిష్ చేశాను, బ్రేక్స్ బ్రేక్స్ తీసుకొని. మొత్తం అంటించేసరికి ఇదిగోండి వాల్ అయితే ఇలా ఉంది. But this is not the final output. ఎందుకంటే దీనికి ఒక చిన్న టచ్ ఇవ్వాలి అని అనుకున్నా. ఇప్పుడు పైనంతా ఒక వాల్ పేపర్ ఉంది, కింద వుడ్ లాగా ఇలా ఉంది కదా. ఈ రెండిటికి మధ్యన పార్టీషన్ కి ఇలా ఒక గోల్డ్ స్ట్రిప్ వస్తుంది కదండి, అంటే బ్రాస్ లుక్ వచ్చినట్లుగా ఉంటుందన్నమాట, ఒక బార్డర్ ఇచ్చినట్లుగా ఉంటుంది అని. ఈ గోల్డ్ స్ట్రిప్ నా దగ్గర ఉంది ఆల్రెడీ, ఇంతకు ముందు మేక్ ఓవర్స్ లో యూజ్ చేసి మిగిలిందనమాట. మీరు ఇంతకు ముందు వీడియోస్ చూసినా గుర్తుపట్టే ఉంటారు. ఈ గోల్డ్ స్ట్రిప్ కూడా మనకి అమెజాన్ లోనే అవైలబుల్ గా ఉందండి. దీనికి కూడా వెనక పీల్ ఆఫ్ పేపర్ ఉంటుంది, దాన్ని పీల్ చేసుకుంటూ స్టిక్ చేసుకోవడమే. సో ఈ రెండిటికి మధ్య ఆ పార్టీషన్ దగ్గర ఈ స్ట్రిప్ అతికిస్తే ఇంకా బాగుంటుంది అని అనిపించింది. పెట్టి చూడంగానే కూడా చాలా బాగుంది అని అనిపించింది అనమాట. సో ఇంకా ఆ స్ట్రిప్ అంటించేసాను. సో ఆ స్ట్రిప్ కూడా అంటించేసిన తర్వాత ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్. నాకైతే చాలా బాగా నచ్చింది, పిల్లలకి నచ్చింది, మామయ్య గారికి, మా వారికి, అందరికీ నచ్చింది అనమాట. చాలా బాగుంది అని అన్నారు. సో మొత్తానికి ఇలా ఉండే మా బెడ్రూమ్ వాల్ ని ఇలా మార్చేశాను. అది కూడా విత్ ఇన్ బడ్జెట్ 1000 రూపీస్ లోనే ఇలా మారిపోయింది అనమాట. సో నేను చేసిన ఈ వాల్ మేక్ ఓవర్ మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లుక్ కానీ ఆ ఫినిష్ కానీ ఎవ్రీథింగ్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా వచ్చినాయి, ఎక్కడ ఎటువంటి ఎయిర్ బబుల్స్ కానీ ముడతలు కానీ లేకుండా. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. అండ్ లైట్ దీనిపైన పడుతూ అది మొత్తం రూమ్ అంతా రిఫ్లెక్ట్ అవుతూ ఇంకా మంచి బ్రైట్ గా చేసింది అనమాట బెడ్రూమ్ ని. సో అందుకని I was very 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 happy. నాకన్నా ఎక్కువ మా హస్బెండ్ ఇంకా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే ఒక డార్క్ వాల్ పేపర్ తీసి లైట్ వాల్ పేపర్ వేసినందుకు. సో నేను చేసిన ఈ బడ్జెట్ మేక్ ఓవర్ మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కమెంట్ సెషన్ లో షేర్ చేసుకోండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.